సంక్రాంతి తర్వాతనే రైతు పాత రైతు బంధు, ఇప్పటి రైతు భరోసా కేబినెట్లో నిర్ణయాలు తీసుకున్నారు. రైతులకి ఇది సంక్రాంతి పండుగ శుభవార్తే. పోయినసారి లెక్క రాళ్ళు, గుట్టలు, రప్పలు, హైవేలు కాకుండా సాగు చేసిన భూములకే ఇవ్వాలనేది ఇది స్వాగతించిన విషయం. కష్టపడ్డ రైతుకే ఇది వస్తుంది, సాగు పంట వేసుకున్న రైతులకే వస్తుంది. కాబట్టి ఈ నిర్ణయాన్ని రైతులందరూ స్వాగతించాలి. గత ప్రభుత్వం హయాంలో అప్పటి మంత్రి కేటీఆర్ నియోజకవర్గం సిరిసిల్లలో రైతు బంధు కోసమే తంగళ్ళపల్లి మండలంలో పదహారు వందల ఎకరాల భూమి కేవలం రైతు బంధు కోసమే రిజిస్ట్రేషన్ చేసుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. అట్లా వాళ్ళు చేసిన ఎన్నో అక్రమాలు, భూదందాలు వాళ్ళ అనుచరులు చేసే ఉన్నాయి. అట్లా కాకుండా ఈ గవర్నమెంట్ చక్కని ఆలోచనతోటి ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే పంట వేస్తారో రైతులు వాళ్ళకే ఇవ్వాలనే ఆలోచనతో చేసిన ఈ రైతు భరోసా కార్యక్రమాన్ని రైతులందరూ స్వాగతించాలి. ఇది సంక్రాంతి తర్వాత ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికైనా ఈ రైతు భరోసా సంక్రాంతికి పడే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.
సంక్రాంతి తర్వాత జమ. ఎకరాల పరిమితి లేదు. రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలున్న భూములకు బంద్. భరోసా కోసం అన్నదాతలు దరఖాస్తు చేసుకోవాల్సిందే. పంటలు వేసినట్లు ధృవీకరించాల్సిన తర్వాత చెల్లింపులు. అవకతవకలకు అవకాశం లేకుండా శాటిలైట్ మ్యాపింగ్. ఐదు ఆరు తేదీల్లో గ్రామ సభలు స్వీకరణ. కీలక అంశాలు. రైతు భరోసా పథకం కింద లబ్ధి పొందాలంటే రైతులు ఇక తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాల్సిందే. ఎన్ని ఎకరాల్లో పంట వేస్తే అన్ని ఎకరాలకు ఆ దరఖాస్తులో పొందుపరచాలి. ఉదాహరణకు పది ఎకరాలున్న రైతు ఏడు ఎకరాల్లో పంట వేస్తే ఆ వివరాలే పొందుపరచాలి. పంటలు వేసినట్లు ధృవీకరించుకున్న తర్వాత రైతు భరోసా. సంక్రాంతి తర్వాత జమ. ఎకరాల పరిమితి లేదు. రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలున్న భూములకు బంద్. భరోసా కోసం అన్నదాతలు దరఖాస్తు చేసుకోవాల్సిందే. పంటలు వేసినట్లు ధృవీకరించాల్సిన తర్వాత చెల్లింపులు. అవకతవకలకు అవకాశం లేకుండా శాటిలైట్ మ్యాపింగ్. ఐదు ఆరు తేదీల్లో గ్రామ సభలు స్వీకరణ. కీలక అంశాలు. రైతు భరోసా పథకం కింద లబ్ధి పొందాలంటే రైతులు ఇక తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాల్సిందే. ఎన్ని ఎకరాల్లో పంట వేస్తే అన్ని ఎకరాలకు ఆ దరఖాస్తులో పొందుపరచాలి. ఉదాహరణకు పది ఎకరాలున్న రైతు ఏడు ఎకరాల్లో పంట వేస్తే ఆ వివరాలే పొందుపరచాలి. పంటలు వేసినట్లు ధృవీకరించుకున్న తర్వాత రైతు భరోసా.